ఈరోజు ఈ వీడియోలో ఇండియా గేట్ గురించి, అసలు ఇండియా గేట్ ఎందుకు కట్టారు, అసలు ఎవరు కట్టారు, ఎందుకు కట్టాల్సి వచ్చింది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కొన్ని వేల మంది సైనికులకు గుర్తుగా ఈ ఇండియా గేట్ని కట్టారు. Unknown stories episode one, the India Gate untold story. అది పంతొమ్మిది వందల పద్నాలుగు మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజులు. కాకపోతే అప్పుడు మన ఇండియా బ్రిటిష్ పరిపాలనలో ఉంది. మన బ్రిటిష్ వాళ్ళతో పాటు మన ఇండియన్ సోల్జర్స్ కూడా ఉన్నారు. అలా మన దేశం నుంచి డెబ్బై వేల మంది సైనికుల్ని ఆ యుద్ధానికి తీసుకువెళ్ళారు, మొదటి ప్రపంచ యుద్ధానికి. అందులో దాదాపు పదవేల పదమూడు వేల మంది సైనికులు పోరాడి ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ సాహసానికి, త్యాగానికి గుర్తుగా బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఢిల్లీలో ఈ స్మారకాన్ని కట్టారు. అప్పట్లో దీన్ని all india war memorial అని పిలిచేవాళ్ళు. దాని తర్వాత ఇది ఇండియా గేట్గా రూపాంతరం చెందింది. ఈ గేట్ని డిజైన్ చేసింది సర్ ఎడ్విన్ లటియన్స్. అతను రాష్ట్రపతి భవన్ని, కనాట్ ప్లేస్ వంటి ప్రదేశాలను కూడా డిజైన్ చేశాడు. ఇండియా గేట్ ఎత్తు నలభై రెండు మీటర్లు. దాన్ని మొత్తం రెడ్ స్టోన్తో కట్టారు. దాని మీద పదమూడు వేల మంది జవాన్ల పేర్లు కూడా చెక్కబడ్డాయి. ఒకసారి ఆ పేర్లు చూస్తేనే ఎంతోమంది మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చారో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. అప్పుడు ఆ గేట్ పేరుని మార్చేశారు, ఇండియా గేట్గా పేరు పెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది. అప్పుడు దేశం కోసం ప్రా పోరాడి ప్రాణాలు అర్పించిన సైనికులకు స్మారకార్థంగా ఈ ఇండియా గేట్ క్రింద amar jawan jyoti అని ఒక శాశ్వత జ్వాల వెలిగించారు. అది పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఆరున ప్రారంభించారు. ఇప్పటి వరకు ఆ జ్వాల రగులుతూనే ఉంది. ఆ గేట్ ముందు ఒక రైఫిల్ మీద సైనికుడి హెల్మెట్ ఉంచి ఉంది. అది మన సైనికుల త్యాగాలకు చిహ్నం. ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే రోజున ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ ఆ ఇండియా గేట్ దగ్గరికి వచ్చి, ఆ జవాన్ల స్మారకాల దగ్గరికి వచ్చి పూలమాలలు అర్పిస్తారు వాళ్ళ త్యాగానికి గుర్తుగా. రెండు వేల ఇరవై రెండులో ఈ జ్వాలని కొత్తగా నిర్మించి నేషనల్ వార్ మెమోరియల్కి మార్చారు. కానీ ఇండియా గేట్ మాత్రం ఇంకా మన సైనికులకు గౌరవంగా, మన దేశానికి గర్వంగా నిలబడి ఉంది. ఈసారి ఎప్పుడైనా ఢిల్లీ వెళ్తే ఆ ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి ఆ జ్వాలని, ఆ గేట్ని ఒకసారి చూసిరండి. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రతి రాయి, ప్రతి పేరు మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మన జవాన్ల కథ. ఇండియా గేట్ అంటే కేవలం కట్టడం కాదు, అది మన దేశం యొక్క గుండె చప్పుడు. ఇదనమాట ఇండియా గేట్ గురించి అన్టోల్డ్ స్టోరీ అనమాట. ఈ స్టోరీ గురించి మీకు తెలియకపోయినట్టయితే, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంకొన్ని అదిరిపోయే అన్టోల్డ్ స్టోరీస్ గురించి మన వీడియోలో, మన ఛానల్లో మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఇంకొక అదిరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.